హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగులకు అతి త్వరలోనే వారి యొక్క ప్రొబేషన్ అనేది పూర్తవబోతుంది కాబట్టి మరి అక్టోబర్ రెండు తర్వాత వారికి అందరి ఉద్యోగులాగే సో రెగ్యులర్ స్కేల్ అనేది పొందే అవకాశం అయితే ఉందా లేదా, ప్రభుత్వం వద్ద నిధులు అనేవి ఉన్నాయా లేదా, వీటికి సంబంధించి బడ్జెట్ కేటాయింపులు అనేది ఎలా చేశారా అనే ఇన్ఫర్మేషన్ అయితే మనం చూద్దాం. ఓకే, చాలా ఎక్కువ మంది అయితే మరి సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఉన్నారు కాబట్టి సో అందరిలోనూ ఒక అంశం అయితే మిగులుతుందనమాట. సో మన యొక్క జీతాల పెంపుదలకు సంబంధించి గవర్నమెంట్ అనేది నిధులు కేటాయింపు అనేది చేసిందా లేదా అని చెప్పి డౌట్ అయితే పడుతున్నారు. మరి మీకు తెలుసో తెలియదో మరి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి సంబంధించి ఏదైతే మనకు బడ్జెట్ అయితే రిలీజ్ అయిందో సో అందులో నిధులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో అది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ముందుగా మనకు ఎంఏయుడికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాను, వార్డు సెక్రటరీకి సంబంధించి. ఓకే, సో వారికి రెండు వేల పంతొమ్మిది ఇరవైకి ఎలా ఉన్నాయి కేటాయింపులు, జీతాలకు సంబంధించి కేటాయింపు నిధులు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు. ఓకేనా. సో ఈ యొక్క పీడిఎఫ్ నందు మనకు థర్టీ వన్ పేజ్ నందు జీతాలకు సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఓకే, సో ఎంత అమౌంట్ అనేది వీరు అంచనా వేస్తున్నారు అనేది. ఓకేనా, ఆ బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మీరు చూడవచ్చు, వార్డ్ సెక్రటరీకి సంబంధించి. ఓకేనా, తర్వాత మీకు గ్రామ సచివాలయ ఎంప్లాయీకి సంబంధించి కూడా చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, జీరో వన్ జీరో శాలరీ సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఇరవైకి సంబంధించి వీరికి జీతాలు చెల్లింపునందుకు నూట ముప్పై ఆరు కోట్లు అయితే వెచ్చించారంట. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించి అయితే ఆరు వందల యాభై ఆరు కోట్లు ఎస్టిమేట్ చేశారు. బట్ తర్వాత ఏంటంటే రివైజ్డ్ ఎస్టిమేట్ ఎంత ఉందంటే నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లు అయితే ఉంది. ఓకేనా, ఇది రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి. ఇక్కడ మనకు చూడొచ్చు మూడు రెట్లు అయితే పెరిగింది ఇన్కమ్. ఓకే, రెండు వేల పంతొమ్మిది ఇరవైతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి మూడు రెట్లు పెరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి ఇక్కడ చూడొచ్చు ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు, ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు అయితే మనకు ఉంది. సో దీన్ని బట్టి మీకు అర్థమయ్యి ఉండాలి, బడ్జెట్కి సంబంధించి మీకు పూర్తి స్థాయి జీతాలు అయితే ఇవ్వడానికి సో ఎటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఓకేనా, ప్రభుత్వం వివిధ రకాల స్కీమ్స్ అనేవి ఇన్ టైంలో మనకు అందిస్తున్నప్పుడు మరి మీ మీరు అంత సర్వీస్ అనేది చేసినప్పుడు మీకు జీతాలు అనేవి పెంచే సందర్భంలో ప్రభుత్వం ఎందుకు ఇబ్బంది పడుతుంది? సో ఆ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. సో ఇది మీకు క్లారిటీ అయితే వచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఓకేనా, సో బడ్జెట్ కేటాయింపులో మీకు జీతాల పెంపుకు సంబంధించి ఎంతైతే నిధులు కావాలో ఆ నిధులకు సంబంధించి ఆల్రెడీ వారి వారి వద్ద ఒక లెక్క అయితే ఉంది. సో అది ఇక్కడ మీరు అఫీషియల్గా చూడొచ్చు అనమాట. ఓకేనా, సో ఈ విధంగా సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సో వీరికి బడ్జెట్ కేటాయింపుల్లో జీతాలకు సంబంధించి పూర్తి స్థాయిలో మనకు నిధులైతే సమకూర్చడం అయితే జరిగింది. ఆ యొక్క లెక్కలు కూడా వారు వేసుకున్నారు. ఓకే, సచివాలయ ఎంప్లాయీస్ ఎంఏడి సంబంధించి చూసారు. ఇప్పుడు గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ సంబంధించి కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఇతర అలవెన్స్ అన్నీ కూడా చూపిస్తూ ఇక్కడ లెక్క అయితే ఉంది, అది మీరు చూడండి. ఓకేనా, సో గైస్ చూస్తున్నారు కదా, సో ఇక్కడైతే మనకు గ్రామ వార్డు సచివాలయం అందరికీ కూడా ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది వారి యొక్క బడ్జెట్ సంబంధించి శాలరీస్ పైన. ఓకే, సో ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. అండ్ తర్వాత ఏంటంటే మనకు బడ్జెట్కి సంబంధించి కేటాయింపులు చేసిన విషయం అనేది మనకు అర్థమైతే అయింది. అయితే ఎంఈడికి సంబంధించి ముందుగా చూసినట్లయితే G O M S number two eighty six మనకు రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఏడున మనకు రిలీజ్ అయితే అయింది అనమాట ఈ జియో. సో దీంట్లో మనకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, మీరు ప్రొబేషన్ అనేది క్లియర్ చేసుకునే ముందే, అంటే ప్రొబేషన్ కంప్లీట్ అయ్యే ముందు డిపార్ట్మెంట్ టెస్ట్లో ఏపీపీఎస్సీ కండక్ట్ చేసే డిపార్ట్మెంట్ టెస్ట్ అనేది క్వాలిఫై అవ్వాలని చెప్పి, ఇలా మనకు వార్డ్ హెచ్ఆర్ ఎంప్లాయీస్కి పేపర్ కోడ్ ఎయిట్ మరియు టెన్ అనేది విధించింది. అయితే అందరికీ కాదు, కొన్ని డిపార్ట్మెంట్లు ఎక్కువ ఉన్నాయి. సో వారికైతే పేపర్ కోడ్ ఎయిట్ మరియు టెన్ అయితే ఇచ్చింది. తర్వాత గ్రామ హెచ్ఆర్ ఎంప్లాయీస్కి one forty six one forty eight కొన్ని డిపార్ట్మెంట్కి ఆ సంబంధిత డిపార్ట్మెంట్లు వివిధ పేపర్లు అయితే పెట్టాయి. సో అది మీకు తెలిసిన విషయమే. ఒక వీడియో అయితే చేశాను, అది మీకు యూస్ఫుల్ అయితే అవుతుంది. ఏ డిపార్ట్మెంటు వారు ఏ ఎగ్జామ్ అయితే రాయాలని చెప్పి ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి వన్స్ చూడండి, అది మీకు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తుంది. సో ఈ విధంగా మనకు మన యొక్క ప్రొబేషన్లో ఈ డిపార్ట్మెంట్ టెస్ట్లు అనేది క్వాలిఫై అయినట్లయితే సక్సెస్ఫుల్గా ఈ ప్రొబేషన్ కంప్లీట్ చేసుకునే వాళ్ళం అవుతాము. తద్వారా మనకు ఫుల్ శాలరీస్ అనేవి వచ్చేందుకు ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా మీరు డిపార్ట్మెంట్ టెస్ట్ని క్వాలిఫై అవ్వాలి. సో ఈ ఇలా క్వాలిఫై అవ్వడానికి మీకు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే చేశాను అనమాట. సచివాలయం ఎంప్లాయీస్ సంబంధించి ఎలా మనం డిపార్ట్మెంట్ టెస్ట్ని చాలా ఈజీగా క్వాలిఫై అవ్వాలి, ఎలా చదివితే మనకు మంచి స్కోర్ అనేది వస్తుంది నేను ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరిగింది. ఆ వీడియో తాలూకు లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా ఇక వీడియోని అయితే మిస్ అవ్వకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. Okay, thank you, thanks for watching this video.